పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే కేటీఆర్ అన్నా. ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. అన్నా రామన్నా, తారక రామన్నా, అన్నా రామన్నా, భవితకు బలమన్నా. మా ఆశ నీవై, మా శ్వాస నీవై, మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నులో కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా, ఏ జన్మల బంధము కేటీఆర్ అన్నా.
తెలంగాణ పోరాటంలో కేసీఆర్ గారి వెంట నడిచిన గౌరవ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేటీఆర్ గారి కుమారుడు, కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్ గారు తెలంగాణ సాధనలో కేసీఆర్ గారి వెంట నడిచి పది సంవత్సరాలు తెలంగాణ బంగారు తెలంగాణకు బాటలు వేసినటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు భీంగల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తంలో మొత్తంలో వారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి కేటీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని, మరి మున్ముందు ఇంకా తెలంగాణను బంగారు తెలంగాణ మార్చడంలో తన వంతు కృషి చేయాలని వారు మా భీమ్గల్ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులు వారికి ఎల్లప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా కేటీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర మాజీ IT మంత్రివర్యులు గౌరవనీయులు కేటీఆర్ గారు ఈరోజు ఈరోజు వారి జన్మదినం పురస్కరించుకొని భీంగల్ మండలంలో మరి కార్యక్రమాన్ని ఆయన జన్మదిన కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరి ఆయన తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు చూపించిన దిక్సూచి మరి ఈరోజు IT రంగం కానీ అభివృద్ధిలో కానీ ముందుంది అంటే ఆయన కృషి ఎంతో ఉంది. మరి అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి సంక్షేమం చేయాలో చేసి, అధికారం లేకున్నప్పటికీ తెలంగాణ రాష్ట్రం కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. మనం చూసినాం, మరి పెట్టుబడులు రావాలని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళకంటే ఎక్కువ అధికారం లేకున్నా కేవలం తెలంగాణ తెలంగాణ మీద, తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. మరి పెట్టుబడుల కోసం మీ వివిధ దేశాలను పర్యటించినటువంటి వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి మన తెలంగాణ రాష్ట్రానికి అవసరం. మరి గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేటీఆర్ గారి కుమారుడు, మరి ఆ కుమారుడే కాకుండా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పురోగతిలో నడిపించిన వ్యక్తి గౌరవ కేటీఆర్ గారు. ఆయన యొక్క పుట్టినరోజు ఈరోజు మేమందరం టీఆర్ టీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా సంబరంగా జరుపుకున్నాయంటే కారణం ఆయనటువంటి తెలివి, ఆయన ఉన్నటువంటి ఆయనకున్నటువంటి వాక్చాతుర్యం, మరి పట్టుదల, ఇవన్నీ కూడా మా అందరినీ కూడా ఆకర్షణ చేసినాయి. కాబట్టి ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి మా నింబాచల లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటూ.